పని చేయలే.
హ్మ్.
ఏది సమీక్షలు అవన్నీ కూడా అప్పుడు ఓడిపోయిన తర్వాత చూసుకుంటే ఎక్కువగా హైదరాబాద్ లోటస్ పాండ్లోనే ఉండేవాడు.
హ్మ్. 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 హ్మ్.
రివ్యూలు కూడా లోటస్ పాండ్లోనే జరిగాయి, ఇక్కడ కాదు.
అవునవును.
అప్పుడు మనం ఒకసారి గుర్తు తెచ్చుకోండి, లాస్ట్లో ఇల్లు కట్టుకున్నాక ఒక 6 నెలల ముందేమో ఇల్లు కట్టుకున్నాడు ఎలక్షన్స్ ముందు.
అవునవును. అవును. అక్కడి నుంచే అన్నీ. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పటి నుంచినే ఇక్కడ ఉండేవాడు.
హ్మ్.
అంతకుముందు 100కి 70-80% హైదరాబాద్.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే మీదంతా లోటస్ పాండే కదా అని నవ్వుకునేవాడు అప్పుడు.
అదే. అవును. హ్మ్.
ఇంకోటి, మనకు అప్పుడు నేను హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని కాబట్టి నాకు డిబేట్లకు ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. నాయకులు.
గెస్ట్లు ఎప్పుడు ఎమ్మెల్యేలు వీళ్ళు అక్కడికి వస్తూనే ఉండేవాళ్ళు.
అక్కడ అవును. అవును.
వైసీపీ వాళ్ళతో ప్రాబ్లం ఉండేది కదా, అప్పుడు టీడీపీ వాళ్ళతో ప్రాబ్లం అయ్యేది.
హ్మ్. హుహు. హ్మ్.
ఏదో టీడీపీ వాళ్ళందరూ ఇక్కడే ఉండేవాళ్ళు, అక్కడికి వచ్చేవాళ్ళు కాదు.
హుహు.
చంద్రబాబు గారు ఇక్కడే ఉండేవాడు కదా.
అవును. ఇక్కడ.
కాబట్టి ఇక్కడ మొదటి 2 ఏళ్ళు అయితే ప్రాబ్లం రాలే.
హ్మ్. హ్మ్.
మొదటి 2 ఏళ్ళు అక్కడైతే ప్రభుత్వం ఉంది కాబట్టి నడిచింది.
హ్మ్. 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 హ్మ్.
మూడో ఏడాది నుంచి గెస్టులకు పెద్ద సమస్య అయిపోయింది.
హ్మ్. అవును.
ఎందుకంటే గెస్టులు అందరూ తెలుగుదేశం వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చేసారు, వైసీపీ వాళ్ళు అక్కడికి వస్తుండేవాళ్ళు.
అవును. అవును. మన చానెల్స్ కూడా ఇటు రావాలని అన్నారు చాలా మంది. కానీ ఎవరు రాలేదు.
వైసీపీకి ఏమో అక్కడే దొరికేవాళ్ళు గెస్టులు, టీడీపీకి ఇక్కడ దాకా వస్తే కానీ దొరికేవాళ్ళు కాదు.
హ్మ్. అవును. అవును.
అంటే ఇక్కడ చివరికి అందుకే ఇక్కడ లైవ్ ఇది పెట్టుకుని చేసుకోవాల్సి వచ్చింది మేము.
అవును. హ్మ్. ఒక స్టూడియో పెట్టినట్టారుగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో విదేశాలకు వెళ్తాడా లేకపోతే ఆడికి పోతాడా, 24 గంటలు అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు చూడాలా, ఇవాళ వచ్చే కంప్లైంట్లలో తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకే వస్తాయి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఈ 5 ఏళ్ళు వైసీపీ.